హాయ్ అండి, ఇవాళ అయితే ఉప్పు మిరపకాయలు అయితే చేస్తున్నానండి. ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. ఈ విధంగా పచ్చిమిర్చి నీట్గా వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకుందామండి. ఇవైతే 1 కిలో పచ్చిమిర్చిని ఒక్కొక్క దానికి ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకుందాము. ఘాట్లు పెట్టేసుకొని మజ్జిగలో వేయడం వల్ల బాగా ఉప్పు మజ్జిగ ఊరేసి టేస్ట్ అనేది వస్తాయి అన్నమాట. ఈ విధంగా 1 by 1 అయితే ఘాట్లు అయితే మొత్తానికి పెట్టేసుకొని బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఈ సమ్మర్లో ఇట్లాగా ఉప్పు మిరపకాయలు కానివ్వండి, పికిల్స్ పెట్టేసుకుంటే ఒక 1 అవర్ కాదనుకుంటే, శ్రమ కాదనుకుంటే మనకు 1 ఇయర్ అయినా పడుంటాయండి. ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్న సేమ్ మెథడ్ అనమాట. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ ఘాట్లు పెట్టేసుకొని 1 కిలో పచ్చిమిర్చికి హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను అనమాట. పెరుగునైతే బాగా అయితే ఈ విధంగా బీట్ చేసేసుకొని ఒక పావు లీటర్ వాటర్ని 2 సార్లుగా అయితే పోసేసుకుందామండి. చూసారు కదా, ఒక బౌలు కల్లుప్పు యాడ్ చేసుకుందాము 1 కిలో పచ్చిమిర్చికి. ఈ విధంగా మొత్తం అంతా బీట్ చేసేసి ఇప్పుడైతే ఒక పావు లీటర్ వాటర్ని 2 సార్లుగా పోసేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసేసుకొని నెక్స్ట్ ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాము. మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే ఆ మజ్జిగలో ఈ మిరపకాయలను అయితే వేసేసుకుందామండి. ఘాట్లు పెట్టిన మిర్చిని ఆ మజ్జిగలో అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ మజ్జిగలో వేయడం వల్ల ఇవాళ నైట్ అంతా కూడా మజ్జిగలోనే ఈ డబ్బాలో వేసేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఈ పచ్చిమిర్చిని మనం ఎన్ని కిలోలు పెట్టుకున్నా సేమ్ మెథడ్ అండి. ఇదే మెథడ్లో పెట్టేసుకుంటే మనకి 1 ఇయర్ వరకు కూడా స్టోర్ ఉంటాయన్నమాట. ఈ విధంగా వేసేసి చేత్తో ఇట్లాగా అనేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా, ఇట్లాగా ఈ విధంగా అనేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. బాగా ఎండలు ఎక్కువ ఉంటే 1 డే 2 డేస్కే ఎండిపోతాయండి. ఎండలు తక్కువ ఉంటే చెప్పలేం కానివ్వండి. చూసారు కదా, మార్నింగ్ అయిపోయాయి. మార్నింగ్కి అయితే ఈ విధంగా కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి అనమాట. ఆ మజ్జిగలో నుంచి మిర్చిని ఈ విధంగా జాలి గిన్నెలోకి తీసేసుకొని ప్లేట్లో అయితే వేసేసుకొని ఎండకైతే పెట్టేద్దామండి. చూసారు కదా, బాగా ఎండ అయితే ఎండకి ఒక 2-3 రోజులకి ఎండిపోతాయి అన్నమాట. ఈ ప్రాసెస్ని 2 డేస్ ఇట్లా ఈ విధంగా చేయాలన్నమాట. ఇట్లా ఎండకు పెట్టేసి మళ్ళీ ఈవినింగు తీసుకొని వచ్చి మళ్ళీ సేమ్ మజ్జిగలో అయితే వేసేయాలండి. ఫస్ట్ డే ఎండలో పెట్టాం కదా, ఎండలో పెట్టిన మిర్చిని తీసుకొని వచ్చి మళ్ళీ ఈవినింగ్ అయితే అదే మజ్జిగలో అయితే వేసేసుకుందాము.
చూసారు కదా, కొంచెం అయితే కలర్ చేంజ్ అయ్యాయి అనమాట. ఆ మజ్జిగలో వేసేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ ఆ మజ్జిగలోంచి తీసేసి మళ్ళీ అయితే ఎండలో అయితే పెట్టేసుకుందామండి. సెకండ్ డే అనమాట ఇది. సెకండ్ డేకి కొంచెం కొంచెంగా కలర్ అయితే చేంజ్ అయిపోయాయి మిర్చి. మళ్ళీ సెకండ్ డే ఈవినింగ్ అయితే మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ అండి. మళ్ళీ మజ్జిగలో అయితే వేసేసుకుందాము సెకండ్ డే. ఇంక ఈరోజు ఉంచితే సరిపోతుందనమాట. సెకండ్ డే నైట్ కూడా సేమ్ మజ్జిగలో వేసేసుకొని మళ్ళీ మూడవ రోజు చూసారు కదా, కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయాయి. మూడవ రోజు ఆ మిర్చిని తీసేసి ప్లేట్లో వేసుకొని ఈ మజ్జిగని అయితే పారబోసుకోవడమేనండి. చూసారు కదా, ఇంకా మజ్జిగలో వేయాల్సిన అవసరం లేదు. ఇంక ఈ విధంగా అయితే ఎండలో పెట్టేసుకుంటే మనకైతే రెడీ అయిపోతాయి అనమాట ఉప్పు మిరపకాయలు. చూసారు కదా, గలగలగల అంటున్నాయి. ఈ విధంగా ఎండిన తర్వాత మనం డబ్బాకైతే స్టోర్ చేసుకోవడమేనండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసేసి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.